సాక్షిలో ఒక వచ్చిన ఆర్టికల్ని యాజ్ గా చూద్దాము. రాష్ట్ర జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడికి పాలకొల్లు తెలుగు తమ్ముళ్ళు జలక్కిచ్చారు. నియోజకవర్గంలో కేడర్ నుంచి లీడర్ వరకు తానేనంటూ తక్కువ పనితో ఎక్కువ పబ్లిసిటీతో నిత్యం ఫోకస్లో ఉండే మంత్రి తీరు మీద తిరుగుబాటు జెండా ఎగరేస్తున్నారు. నియోజకవర్గంలో భవిష్యత్తులో కూడా ఎవరు ఉండకూడదని, దానికి అనుగుణంగా వ్యూహాత్మకంగా అడుగులు వేస్తూ కీలక నామినేటెడ్ పదవులు తన నియోజకవర్గంలో దక్కకుండా తెర వెనుక చక్రం తిప్పుతున్నారు ఆయన అనే ఆరోపణలు ఉన్నాయి. తెర మీద పదవులు ఇవ్వాలి కాబట్టి డైరెక్టర్ పదవులతో మమ అనిపించడంతో తిరుగుబాటు మొదలైంది. 10 ఏళ్లు మాజీ ఎమ్మెల్సీగా పనిచేసిన అంగర రామ్మోహనరావు జలవనరుల శాఖ బోర్డు డైరెక్టర్గా నియమించడం మీద ఆయన తీవ్ర అసహనంతో ఉన్నారు. తాను పదవి తీసుకోలేనంటూ చంద్రబాబుకే లేఖ రాశారు. ఇదే తీరుతో నామినేటెడ్ పదవులు పొందిన మరో ఇద్దరు డైరెక్టర్లు కూడా తమకి ఈ పదవులు వద్దని బహిరంగంగా ప్రకటించడంతో టీడీపీలో హాట్ టాపిక్గా మారింది. పాలకొల్లు నియోజకవర్గంలో మంత్రి రామానాయుడు రాజకీయ ఎత్తుగడలకి టీడీపీ కేడర్ చెక్ పెడుతోంది. బీసీ సామాజిక వర్గంలో పట్టు ఉన్న అంగర రామ్మోహన్ రావు పార్టీ ఆవిర్భావం నుంచి తెలుగుదేశంతో పనిచేశారు. ఎన్టీఆర్ హయాంలో పాలకొల్లు ఎంపీపీగా, ఉమ్మడి పశ్చిమ గోదావరి జడ్పీ వైస్ చైర్మన్గా పనిచేశారు. ఆ తర్వాత చంద్రబాబు హయాంలో పాలకొల్లు ఎంపీపీగా 2 పర్యాయాలు మండలి సభ్యుడిగా ఉన్నారు. మండలి విప్గా, లెజిస్లేటివ్ లైబ్రరీ చైర్మన్గా పనిచేశారు. పార్టీ ఆదేశాల మేరకు పశ్చిమ గోదావరి జిల్లాతో పాటు రాష్ట్ర వ్యాప్తంగా పర్యటించి అనేక కార్యక్రమాలు నిర్వహించానని, రాష్ట్ర ఇరిగేషన్ బోర్డు సభ్యుడి పదవి తాను స్వీకరించలేకపోతున్నానని ఏకంగా ముఖ్యమంత్రికే లేఖ రాయడం తీవ్ర కలకలం రేపింది. వాస్తవానికి అంగర ప్రభుత్వంలో కీలక పదవి లేదా రాష్ట్ర స్థాయి నామినేటెడ్ పదవి ఆశించారు. పార్టీ అధిష్టానం కూడా ఆ మేరకు స్పష్టమైన హామీ ఇచ్చినట్టు సమాచారం. అదే నియోజకవర్గంలో మంత్రిగా నిమ్మల రామానాయుడు ఉన్నారు. రాజకీయంగా అంగర పాలకొల్లులో సీనియర్, అలాంటిది జూనియర్ నేతగా మంత్రిగా ఉన్న శాఖలో చైర్మన్ కాకుండా డైరెక్టర్ పదవితో అవమానించారనేది రామ్మోహన్ రావు ఆవేదన. దీంతో గత వారం లేఖ ద్వారా అసంతృప్తిని తెలియజేశారు. మొత్తంగా పాలకొల్లు నియోజకవర్గానికి ఇటీవల 3 నామినేటెడ్ పదవులు దక్కాయి. విచిత్రం ఏంటంటే ఒక్క రాష్ట్ర స్థాయి చైర్మన్ పదవి దక్కిన నేత ఈ నియోజకవర్గంలో లేకపోవడం గమనార్హం. పార్టీలో సీనియర్ నేతలు అనేక మంది ఉన్నా, ఎంతటి ట్రాక్ రికార్డు ఉన్న ఈ నియోజకవర్గంలో డైరెక్టర్ పదవి ఫైనల్. ఈ క్రమంలో ఇటీవల క్షత్రియ కార్పొరేషన్ డైరెక్టర్గా పార్టీలో సీనియర్ నేతగా ఉన్న గొట్టుముక్కల సూర్యనారాయణ రాజుని నియమించారు. ఆయన కూడా ఈ పదవి అక్కర్లేదని తేల్చి చెప్పారు. టీడీపీ రాష్ట్ర బీసీసీఎల్ ప్రధాన కార్యదర్శి కడలి గోపాలరావు రథంతో జడ్పీటీసీ పోటీ చేసి ఓటమి పాలయ్యారు. పార్టీలో బీసీసీఎల్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా ఉన్నారు. రాష్ట్ర ఇండస్ట్రియల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కార్పొరేషన్ డైరెక్టర్ పదవి కట్టబెట్టారు. గోపాలరావు తనకి ఈ పదవి వద్దంటూ సోషల్ మీడియా వేదికగా ప్రకటించారు. మొత్తం మీద ముగ్గురు నేతలు 3 డైరెక్టర్ల పదవుల్ని తిరస్కరించడం టీడీపీలోనే తీవ్ర చర్చనీయాంశమైంది. మంత్రి నిమ్మల వ్యవహారం మీద విస్తృతంగా చర్చ నడుస్తోంది అంటూ సాక్షిలో వచ్చింది ఈ ఆర్టికల్.